మీ కిచెన్లో ఇంకా అల్యూమినియం పాత్రలు వాడుతున్నారా? నేను మీ Doctor Reddi Sankararao, Neurosurgeon, Vizianagaram, Gumchi junction అండి. అల్యూమినియం పాత్రలు వాడేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కోటింగ్ పోయిన తరువాత అల్యూమినియం నేరుగా మన ఆహారంలోకి వెళ్తుంది. అది రక్తంలోకి చేరి మన శరీరంలోని చాలా ఆర్గాన్స్పై ప్రభావితం చూపిస్తుంది. అది ఎలాగో చూద్దాం. మొదటగా బ్రెయిన్. అల్యూమినియం బ్రెయిన్లోని కొన్ని సెల్స్లో డిపాజిట్ అవుతుంది. అది బ్రెయిన్ సెల్స్ని పనిచేసే విధానాన్ని డిస్టర్బ్ చేస్తుంది. దాంతో ఆల్జిమర్స్ అనే ప్రమాదకరమైన వ్యాధి రావచ్చు. తర్వాత కిడ్నీ. కిడ్నీస్ మన శరీరంలో వేస్ట్ని బయటికి పంపే ఆర్గన్స్, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ అల్యూమినియం ఎక్కువగా చేరితే కిడ్నీస్పై ఎక్స్ట్రా లోడ్ పడుతుంది. అలా కిడ్నీ డ్యామేజ్ అవుతూ కిడ్నీ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి బోన్. అల్యూమినియం వల్ల ఎముకల్లో కాల్షియం బాగా తగ్గిపోతుంది. దాంతో బోన్స్ బలహీనం అవుతూ ఆస్టియోపోరోసిస్ వస్తుంది. చీటికి మాటికి చిన్నగా పడిపోయినా కూడా ఎముకలు విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకే అల్యూమినియం పాత్రలు వాడకుండా Stainless Steel పాత్రలు వాడడం చాలా మంచిది. అలాగే ఎవరైనా అల్యూమినియం పాత్రలు వాడితే కోటింగ్ పాడైపోకుండా చూసుకోండి. మీ బ్రెయిన్, కిడ్నీ, బోన్స్ని కాపాడుకోండి. ఈ హెల్త్ టిప్ను మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో తప్పక షేర్ చేయండి. Thank you. Stay healthy, stay safe.